Welcome to IBTV. Repalle నియోజకవర్గంలోని చెరుకుపల్లి మండలం నడింపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఈ సందర్భంగా అనగాని సత్యప్రసాద్, ఆయన సోదరులు అనగాని శివప్రసాద్, జిల్లా collector doctor V Vinod Kumar, joint collector భావనతో పాటు పలు విభాగాల అధికారులు పాల్గొన్నారు. స్థానిక రైతులతో మాట్లాడిన మంత్రులు కొనుగోలు కేంద్రంలో జరుగుతున్న ప్రక్రియపై వివరాలు తెలుసుకున్నారు. ధాన్యం స్వీకరణ, తేమ శాతం కొలతలు, రవాణా ఏర్పాట్లు, చెల్లింపుల వ్యవస్థపై అధికారులు ఇచ్చిన సమాచారాన్ని సమీక్షిస్తూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని సూచించారు. రైతులు తమ సమస్యలు, నీటి స్థలాల కొరత, రవాణా ఆలస్యం వంటి విషయాలను మంత్రులకు తెలియజేశారు.
40 లోపల వచ్చింది.
గత సంవత్సరం ఎంత ఉన్నది దిగుబడి?
గత సంవత్సరం పోయింది కదండి సార్.
మొత్తం పోయింది.
పోయిన సంవత్సరం మాకు నాటు లేదు.
అసలు లేదండి.
మునిగిపోయి ఫస్ట్ క్రాప్ లేదు, నెక్స్ట్ ఉదువుకి వెళ్ళిపోయారు.
మొత్తం
బాగా నీళ్లు
2 నెలలు
దానివల్ల ఫస్ట్ క్రాప్.
ఎట్లా ఉంది మా ఈ సంవత్సరం?
సాధారణ పంట పండింది.
కానివ్వండి, మా వాళ్ళు రేట్ ఏంటి?
మీరు మన చదువు బాగుంటుందండి, బాగుంటుంది. 1792.
కరెక్ట్.
అదే కొంచెం మిల్లర్స్ కొట్టుపడుతున్నారండి.
ఏమని
ఇక శాతం అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది.
మీరు బ్రహ్మాండంగా 14 14 ఉంది.
దీన్ని ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోవడం ఏముంది? బ్లూటూత్ లేదా? Problem. We have to educate them. 624.
తీసుకోదు కాదండి.
ఓకే.